గెలిచి మొదటి బహుమతిని గెలుచుకున్నారు. ఇప్పుడు నేటి
ఇది సెకండ్ ప్రైజ్ వాషింగ్ మిషన్ వచ్చింది దీనికి. First prize fridge. Operators ఆ? మో తొక్కితే మన తొక్కుతారు. Fridge, refrigerator waiting.
ఎందుకు ఇలా అందరికి ఇచ్చింది?
ఏ ముగ్గు అయిపోయింది, ముగ్గు అయిపోయింది, అయిపోయిందా? గ్యాస్ లైటర్, పసుపు, పసుపు ప్యాకెట్, గ్యాస్ లైటర్. ఏమో అన్నా, మేము ఇప్పుడే వచ్చాం. ఏంటి నేను ఇంకా ఫిల్ అవ్వలేదు, ఫిల్ చేయి. ఏం నవధాన్యాలా? జొన్నలు, కొర్రలు, కొర్రలా ఇవి? సంక్రాంత అసలైన సంక్రాంతి ముగ్గు ఇది. గాలిపటాలు, భోగి మంటలు, చెరుగ్గడలు, గంగిరెద్దులు, గుమ్మడికాయ.
ఈసారి వేరే వాళ్ళకి ఇచ్చి. ఆ. ఆ, అంగీ. వెరీ గుడ్, బాగా.
మీ ముగ్గులో కత్తిపీట మిస్ అయింది, కత్తిపీట వేయండి. గొబ్బెమ్మలు రెడీ, గొబ్బెమ్మలు రెడీ. ఫాతిమక్క, ఫాతిమక్క. కాదు, మనకు రావాల్సిన నొప్పులు. కాదు, ఏదో ఒకటి రావాలని ప్లేస్ లేకపోయినా గీసేసింది మా ఎదురు బంక అంటే. తెలివి కాదు, మా ఆయన కన్సిడరేషన్ కన్సిడరేషన్ ప్రైజ్ ఇస్తారు కదా. వెళ్దామా? ఇటు వెళ్దామా?
బాగుంది. దానికి అవుట్ లైన్కి వైట్, అవుట్ లైన్కి వైట్, బ్లూకి వేయవా? ఏదోటి కుస్తీలు పడ్డావు అంతేలే. టైం ఉందా? వాళ్ళు రాకముందు స్టేజ్ మీద అవి తీసుకుందామా?
వెనక్కి కూర్చోవాలి.
వీళ్ళని డిస్టర్బ్ చేయకూడదు.
మన పావుగంటలో టైం అయిపోయింది.
ఏబీఎన్ ఆంధ్రజ్యోతి.
దయచేసి త్వరగా ముగ్గులు వేయాలి. లోపల న్యాయ నిర్ణేతలు ఒక పది నిమిషాలు వస్తున్నారు. దయచేసి ముగ్గులు వేసిన వాళ్ళు మాత్రమే ఉండాలి. మిగతా వాళ్ళు బయటకు కూర్చోవాల్సింది కోరుచున్నాం.
Side please, side please, side please, side please.
ఏబీఎన్ Andhra Jyothi Jubilee శాసనసభ్యులు అశోక్ Reddy గారి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గురు పోటీలను నిర్వహించడం జరుగుతుంది.
చుక్కలు ముగ్గు.
దయచేసి ఎవరి మధ్యలో తిరగవద్దు.
రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ముగ్గులు వేసిన వాళ్ళు మాత్రం బాక్స్ దగ్గర ఉండాలి, మిగతా వాళ్ళు కూర్చోవాలి.
అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎంతసేపు నుంచి చేస్తున్నారు మీరు?
ఏబీఎన్ ఆంధ్రజ్యోతి జూబ్లీ శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గురు పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది.
ఎంతసేపు నుంచి చేస్తున్నారు? పదింటికా? ఓకే, వేయండి. ఆల్ the best.
మన పది పదిహేను నిమిషాల్లో ముగ్గురు పోటీలను కార్యక్రమం ముగుస్తుంది.
ఏ చెరుకులు ఎక్కడి మీకు? చెరుకులు ఎక్కడి?
త్వరగా ముగ్గురు వేయాల్సింది కోరుచున్నాం. న్యాయ నిర్ణేతలు మన పది నిమిషాల్లో మీ మీ వేసిన ముగ్గు వద్దకు వస్తున్నారు.
ఏ ఎద్దుల బండి, బియ్యం సంచులు, ఎద్దుల బండి, బియ్యం సంచులు.
దయచేసి ఎవరు అటు ఇటు తిరగదు, దయచేసి పక్కకి వెళ్ళి కూర్చోవాల్సింది కోరుచున్నాం.
ఎద్దులు ఉన్నాయి, ఎద్దులు కూడా.
చుక్కల ముగ్గు, చుక్క ముగ్గులకు ఇంపార్టెన్స్ అంటే ఎక్కువ.
మన ఇక్కడ ప్లేస్ లేదు. సైడ్ ప్లీజ్, మేము అటు వెళ్తాం.
అందరికీ విజ్ఞప్తి, ముగ్గులు కంప్లీట్ చేసిన వాళ్ళు మీ నెంబరు గుర్తు పెట్టుకొని మీరు పైన కూర్చోండి అమ్మా. పిల్లలు ఎవరు కూడా బాక్సులలో ఉండకూడదు, తిరగకూడదు. పిల్లలు బయటికి వెళ్ళిపోవాలి. పదహైదు నిమిషాలు మాత్రమే ఉంటుంది.
ఎద్దులన్నీ పెట్టు.
కూర్చొని ఇక్కడ కూడా తమ్నేలుకి పనికి వస్తుంది.
తీ. బాగున్నావా? వేసినావా నువ్వు? వేయకూడదు అప్పుడే. ఏది పాప వచ్చిందా? ఏడుంది? అయిపోయి అయిపోయిందా? ఓయ్ ముగ్గు పట్టుకోట.
ఏడు గంటలకే వచ్చి కూర్చుంటా.
చెరుకు పెట్టు.
నోట్లో పెట్టుకుని
ఏయ్ ఆడ పెట్టలే, తర్వాత తీసుకుందాం. వాళ్ళకు మళ్ళీ ప్రైజులు. వాళ్ళ ఆయన ఆ సూపర్గా ఉండవు.
బాగా కనిపిస్తున్నారా?
బ్యూటీ పార్లర్ వాళ్ళు కొడతారు నిన్ను.
ఇక్కడ ముగ్గేస్తుంది చూడండి. ఈమెమో నా సబ్స్క్రైబర్ అంట, నాకు ఆమె ఎవరో తెలీదు. ఇంకా నా వీడియో చూసా. అక్కల రెడ్డిపల్లె లక్ష్మియా?
వెంగళరెడ్డి పల్లె, అక్కల రెడ్డి పల్లె.
అక్కల రెడ్డిపల్లె లక్ష్మి కనుక్కున్నా చూసావా? నువ్వు నా ఛానల్ ఫాలో అయినప్పుడు నీ ఊరు పేరు అన్నీ కనుక్కున్నా. ముగ్గు బాగుందిలే. అంటే దేనికి ఫస్ట్ వస్తుందో చెప్దామా? ఇంకొక రా ఇంకొక లైన్ ఉంది చూసి.
దయచేసి చెప్పిన టైం ఇంకో పది నిమిషాలు ఉంది. మీకు పన్నెండు గంటల వరకు టైం ఇచ్చాము.
కాదు, ఏ వినాయకుడు కూడా బెటరు.
ముగ్గు పూర్తి చేసిన వాళ్ళు మీరు వేసినటువంటి ముగ్గు దగ్గర మీకు ఇచ్చిన నెంబర్ స్లిప్ ఉంది కదా, ఆ నెంబర్ని అక్కడ పెట్టి మీరు బయటికి వెళ్ళి కూర్చోండి.
అది నీళ్ళల్లో వేసినట్టుంది కదా, నీళ్ళల్లో, నీళ్ళ బేషన్లో.
ఆ నీళ్ళే
ఓ ఆమె ఆమె నల్లబండ నుంచి ఆమె నల్లబండ నుంచి వచ్చింది.
యా పండలేదులే కానీ ఇంకా
రిఫ్రిజిరేటర్
బయటికి పోయి ఆ నీడను కూర్చోండి అమ్మా.
మా అత్త ముగ్గేసి అలసిపోయింది.
ఆ పైన గ్యాలరీలో నీడ కూర్చోండి. ఇంకొక గట్టిగా పది నిమిషాలు కూడా లేదు. అందరూ పక్కకి వెళ్ళిపోయి గ్యాలరీలో కూర్చోవాలి నీడకు.
రిఫ్రిజిరేటర్
ప్రైజులు తీసు.
ఆమెకేనా?
అది వెయ్యలేదు.
అందరికీ మనవి, ఇంకా పది నిమిషాలు మాత్రమే సమయం ఉంది. ఈ పది నిమిషాలు అయిపోయిన తర్వాత కార్యక్రమం కంప్లీట్ అయిన వెంటనే మీకు అందరికీ స్నాక్స్ నీడ కూర్చోండి. మీ బాక్సుల దగ్గర ఉన్నటువంటి కార్డును అక్కడే
వస్తున్నా. ఏడా నీ నొక్కు చెప్పు. ఏడా?
దయచేసి అందరూ గమనించాలి.
అదే అదే
సమయం అయిపోయిన తర్వాత
ఆంటీ, పుల్లమ్మ ఆంటీ,
అదిగో ఆడుంది పుల్లమ్మ వీడియో తీస్తుంది.
ఆ పుల్లమ్మ ఆంటీని పిలిచింది. ఇక్కడ వచ్చావా? తిను తిను. నువ్వు చెప్ప. ఏదేసావత్తా? మనవరాలు ఏడేసింది. వెళ్ళు.
ఆయ్ మేడం
మా అత్త వేసిన ముగ్గు అదేనా? అదేనా? మనవరాలేది వేయలేదా? ఇంత ఇంట్రెస్ట్, తిండి కూడా తినకుండా టిఫిన్ చేయకుండా వచ్చి ముగ్గేసి టిఫిన్ తింటుంది. టిఫిన్ తినడానికి కూడా టైం లేదా? ఎన్నింటికి వచ్చావా ఆంటీ?
ఏబిఎన్ శ్రీనివాస్
తొమ్మిదికే వచ్చావా? ఇప్పుడు టైం పదకొండున్నర, పన్నెండు తొమ్మిదికి వచ్చిందంట ముగ్గేయాలని. ఇప్పుడు ఇప్పుడు తింటుంది పన్నెండుకి ముగ్గేసి ఇప్పుడు తింటుంది.
మీరు రావాలంటే స్టేజ్ దగ్గరికి రావాలి.
స్నాక్స్ ఇస్తారంట్లే. ఏంది చీరలు కూడా ఇచ్చేటట్టున్నారే, మనం ఎందుకు ఆడ చీరలు కూడా.
బాక్స్లో ఏమీ ఉండకూడదు.
అయిపోయిందా?
అయిపోయిందేమో, కూర్చున్నాయి. ఇది నేనేసింది.
నువ్వేసావా ఆంటీ? నిన్ను వీడియో తీయాలా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈ ముగ్గు నేనేసాను. ఆంటీ సిగ్గుపడుతుంది. ఆంటీ వేసిన ముగ్గు ఇది బాగుందా ఆంటీ? అక్కడ ఒక ముగ్గు మిస్ అయ్యా. ఇంత బుజ్జి గుమ్మడికాయ. ఫాస్ట్ ఫాస్ట్ కన్స్ట్రక్షన్ ప్రైజ్ కింద సబ్బులు.
బాగున్నా బాగుండ్రండి కళాగారు.
మీరే కదా నన్ను పోస్ట్ ఆఫీస్లో గుర్తుపట్టి పలకరించింది. బాగున్నా, మీ ముగ్గు బాగుంది. సంక్రాంతి రాకుండానే పిండి వంటలు చేసి పెట్టారే. నా పేరు కళ కాదు, తులసి. మా ఆయన పేరు కళ. బాగుంది మీ ముగ్గు.
మేడం, నాకు ప్రమోషన్ చేసి పెట్టాలి మీరు.
మీకు నేను ప్రమోషన్ ఏం చేయాలి? శారీ బిజినెసా? కుదిరితే చేస్తాలేండి. మీదే మా ఊరు చివర, మాదేమో ఇక్కడ. ప్రమోషన్ చేస్తాలేండి.
మా అసలు ఈడ ముగ్గేసావు నువ్వు, ఊరికి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
కొట్టుకోకుండా ముగ్గులేయండి అమ్మా. ఏందే జడ్జిమెంటా? నేనే ఇస్తా ఇస్తా.
ఇంకా మూడు నిమిషాలు ఉంది.
ఇంకా time is over, three మినిట్సే ఉంది మీకు, మూడు నిమిషాలే ఉంది. తొందరగా ఫాస్ట్గా వేయండి. ఇంకా టైం అయిపోయింది మీకు, రెండు నిమిషాలే, ఫాస్ట్గా వేయండి. ఏంటి వీడు ఏం పేరు అక్క వీడి పేరు?
మీకు ఇచ్చిన టైం అయిపోయింది, దయచేసి మీరు కూడా బయటికి రండి అమ్మా. ఆంధ్రజ్యోతి
ఏబీఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు
సంతూర్ ముత్యాల ముగ్గుల పోటీలు వీరి స్పాన్సర్షిప్ లో స్థానికంగా ఈరోజు ప్రకా మార్కాపురం జిల్లాలో గిద్దలూరు, కనిగిరిలో ఈ పోటీలు జరుగుతున్నాయి. మార్కాపురంలో మార్కాపురం జిల్లా గిద్దలూరులో
వస్తున్నా వస్తున్నా.
ఈరోజు ఇక్కడ అలాగే కనిగిరిలో జరిగే పోటీల్లో మార్కాపురం జిల్లాకు సంబంధించి ఇక్కడ ఫస్ట్ బహుమతి వచ్చిన వారికి, అలాగే కనిగిరిలో ఫస్ట్ బహుమతి వచ్చిన వారిలో బెస్ట్ ముగ్గురు సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయి పోటీలకు పంపిస్తాం. రేపు చీరాల్లో, అలాగే ఆరో తేదీ విష్ణు విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఒంగోలు.
ముగ్గేయడానికి రాలేదు, స్నాక్స్ తినడానికి రాలేదు, జడ్జిమెంట్ ఇవ్వడానికి వచ్చా.
మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్, రెండో బహుమతిగా వాషింగ్ మిషన్, మూడో బహుమతిగా గ్రైండరు, అలాగే పది మందికి కన్సలేషన్, అలాగే ప్రతి ఒక్కరికి గిఫ్ట్ కూడా.
ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చిందో చెప్పనా? ఇంకొంచెం సేపులో చెప్తా.
ఈ ఈ పది మందిలో అలాగే తెలుగుదేశం పార్టీకి చెందిన గోపాల్ రెడ్డి అనే అతను ముందుకొచ్చాడు.
ఏది ఫస్ట్ వచ్చిందో నాకు ఫస్ట్ చెప్పాలి, చెప్పండి.
ఆయన కోరిక ప్రకారం ఆ ఫస్ట్ వచ్చిన పది మందికి ఐదు వేల రూపాయలు జరుగుతుంది.
ఆ జడ్జిమెంట్ ఇచ్చామో నాకు తెలుసు.
అలాగే ఎర్రారెడ్డి ఎమ్మెల్యే గారిని, అలాగే మిగిలిన ఈ దాతలందరినీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను.
స్నాక్స్ కోసం కొట్టుకుంటున్నారు. సస్పెన్స్. జడ్జ్ మీ వెనకే తిరిగి నేను చెప్పనా?
పెట్టారే.
ఇప్పుడు ఇది మేడం నేను చెప్పింది, చుక్కలు అవి ఎక్కువ ఉన్నాయి కదా రెండు. ఆ తర్వాత లుక్ ఉందా లేదా, ఆ తర్వాత కాన్సెప్ట్ ఏమైనా ఉందా లేదా, అవి మూడు చూడండి చెప్పి.
చుక్కలు సార్, నెక్స్ట్ మెలికలు.
అసలు చుక్కలతో ముగ్గు వేయలేదు అనిపిస్తే వదిలేసేయండి.
వదిలేసాను, చూసాను, అన్ని చూసాను. చుక్కలు అన్ని మైండ్లో తీసేసి.
మేడం బాగా ఆర్ట్ బాగుంది కదా.
కానీ మధ్యలో సూర్య భగవాన్.
అత్త గొబ్బెమ్మ మీద పువ్వు పెట్టలేదే. ఈ మేడం వెనక నేను తిరుగుతున్నా జడ్జిమెంట్ ఇద్దామని. మీరు వేసిన ముగ్గుల్ని చూస్తున్నా. అంత అనిపించట్లా. మీకేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుంది? కాదు
ఇట్లా నా నుగ్గేదో చెప్పు, చూసినా అన్నావు కదా, చెప్పు.
మీ అమ్మాయి చూడు, వీడియో కూడా తీసా. ఆడ కొట్టుకుంటున్నారు స్నాక్స్ కోసం, వీళ్ళు నాకు ప్రేమగా పెట్టారు.
సర్లే కానీ నువ్వు మార్క్స్ ఇస్తున్నావా?
నాలుగు ఐదు లక్షలు వచ్చింది.
అశోక్ రెడ్డి గారు వస్తున్నారు, లేయండి లేయండి.
సార్ సుబ్బారావు గారి తరపున, శ్రీమతి శ్రీనివాస్ తరపున మరియు ఇతర విలేకరుల తరపున, అందరి తరపున గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
విరిస్తే వస్తాయి.
దాదాపు అందరు
స్వాగతం. గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారిని వేదిక అలంకరించవలసింది.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఫస్ట్ నాకే తెలిసిద్ది.
ఎనిమిది బాక్సులు వేసాం. గత సంవత్సరం అంత ముందు సంవత్సరంతో పోల్చుకొని అంతకన్నా రారులే అనే ఉద్దేశంతో మేము ఎమ్మెల్యే గారికి కూడా చెప్పలేదు.
శారీలు అవి, చీరలు అవి పెద్ద బాక్స్లోనే. అత్తా
మేమిప్పుడు పైన
శారీలు బాగున్నాయా? శారీలు బాగున్నాయా?
ఎవరు చూసిండ్రు?
వెళ్ళి చూద్దాం.
ఏం సార్?
ఏంటన్నా చూపి, ఓపెన్ ఓపెన్ చేయండి. శారీ బాక్స్ అనుకున్నామే. ఆహా, చీర కాదు, బాగుంది. ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఎవరికైనా డిస్కషన్ జరుగుతుంది. నాకు తెలుసు ఫస్ట్ ఎవరికో సెకండ్ ఎవరికో థర్డ్ ఎవరికో, మీకు చూపినా.
చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు కానివ్వండి వెలికి తీసి వాటిని న్యాయ నిర్ణేతలుగా పిలిచిన వెంటనే మీరు వచ్చారు. మీరు రామ్మా రామ్మా సార్.
రామాను డిఎస్సి సెలెక్ట్ కావాలి నెక్స్ట్ స్పీడ్గా రా. గారు ముప్పై ఆరు. నెక్స్ట్ బాక్స్ నెంబర్ నలభై మల్లీశ్వరి.
Sir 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 sir
ఈమెకి భారతి గారు పదహారు మార్కులు ఇచ్చారు ఇరవైకి, అలాగే శ్వేత గారు కూడా ఇరవైకి పదహారు మార్కులు ఇచ్చారు. దీంతో ఆమెకి ముప్పై రెండు మార్కులతో మూడో బహుమతిని గెలుచుకున్నారు. రెండవ బహుమతికి భారతి గారు పద్దెనిమిది మార్కులు ఇచ్చారు. శ్వేత గారు తొలుత ఇచ్చిన మార్కుల తర్వాత మన పునః పరిశీలించి మళ్ళీ పరిశీలించి పదిహేను మార్కులు ఇచ్చారు. మొత్తం ముప్పై మూడు మార్కులతోటి బాక్స్ నెంబర్ ఎనభై తొమ్మిది శ్వేత గారు రెండో బహుమతిని గెలుచుకున్నారు. అన్ని ప్రైజులకి మేము యాక్సిడెంట్గానే ఇచ్చాం. ఈ పద్దెనిమిది పదిహేడు మార్కులతోటి ముప్పై ఐదు మార్కులతోటి ఎం పద్మ బాక్స్ నెంబర్ ఎనిమిది మొదటి బహుమతిని గెలుచుకున్నారు. ఇప్పుడు నీకు ఇయ్యాలంటే నువ్వు నువ్వు కనపడట్లేదు, ఇదే కనపడట్లేదు.
అయ్యో
అబ్బా, ఫోటోల మీద ఫోటోలు.
ఫస్ట్ ప్రైజ్కి ఫస్ట్ ప్రైజ్ వేసిన ఆవిడ ముగ్గు ఇది. ఫస్ట్ ప్రైజ్ ఇది. ఫస్ట్ ప్రైజ్కి ఫ్రిడ్జ్ వచ్చిన ఆవిడ వేసిన ముగ్గు ఇది. సెకండ్ ప్రైజ్ వాషింగ్ మిషన్ వచ్చింది ఈ ముగ్గుకి.
ముగ్గుల పోటీల
ఈ ముగ్గుకి సెకండ్ ప్రైజ్.
జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
దీనికి సెకండ్ థర్డ్ ప్రైజ్ గ్రైండర్ కదా, వెట్ గ్రైండర్ దీనికి. ఫ్రిడ్జ్ దీనికి
ఈ పిల్లండి
రిఫ్రిజిరేటర్ వచ్చింది దీనికి.
ఇక్కడ.
ఇక్కడ.
ఇది సెకండ్ ప్రైజ్ వాషింగ్ మిషన్ వచ్చింది దీనికి.
ఏది ఈమెది? ఈమె ఎక్కడికి వెళ్ళింది?
ఇదే వాషింగ్ మిషన్.
ఇదే ఆంటీ. ఆంటీదేలే, నేను చెప్పా కదా ఆంటీ మీకు ఇందాకనే. ఆ.